I'm మాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది కమలం పూతూ కషాయ జోసింది నన్ను శంషపాదు రాజేంద్ర నగరుల ధర ప్రభన్న మోసింది మన పాదు రాజేంద్ర నగర్ల ధర్మో కలిసింది ఏ పానన జరగాలే ఏ పానన జరగాలంటే గోపలన్న జలవాలే అవుటినా కొడుకులకు అందరికీ పేరుపేరనా నమస్తే ఈ ఆదోనిలో అరెంజోతి నగర్లో ఈ రోజు క్యాంప్ పెట్టడం జరిగింది నరేంద్ర మోదీ ఈరోజు డెబ్బై నాలుగో సంవత్సరం జన్మదిన ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది అందులో ఈరోజు మన అన్న గౌరవనీయులైన మన పార్థాంత గారు వచ్చినారు మన ప్రధానమంత్రి పోవడం జరిగింది అలాగే ఆయన అన్న మా అన్న ఆగ్రహంలో ఈరోజు మా బీచ్ ప్రజలైతేనే మిమ్మల్ని అరంజిత్ నగర్ తర్వాత వచ్చి ప్రశాంత్ నగర్ గుండెగిరి తర్వాత నగర్ తర్వాత వచ్చి అమరావతి వాల్మీకి నగర్ ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి ఈరోజు ఆ ప్రోగ్రాంలో పాల్గొని రక్త రక్తం ఇవ్వడం జరిగింది మాకు చాలా సంతోషం ఉంది మళ్ళీ అలాగే ఈరోజు మా భారతశాత అన్న ఆధ్వర్యంలో వచ్చి మన మణిగిరి మణిగిరి గ్రామం నుంచి ఒక ఇరవై కుటుంబాలు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది అన్న సంవత్సరంలోనే కండవాలు కొప్పుకొని ఈరోజు వైసీపీ నుంచి బీజేపీలోకి రావడం జరిగింది అందరూ ప్రజలు నిందిస్తా ఉన్నారు ఏంటంటే అసలు ఆధోని రాజకీయం మూడు ముక్కలు ఆట అనడము ఇంకోటి ఇంకోటి అనడము ఇవన్నీ మీకైతే ఎట్లా అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు ఒకటే చెప్పుబోతున్నారు మా అన్న పాత గారు మార్పు చేస్తాడు చేస్తా ఉన్నాడని చెప్పేసి చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది దీంట్లో ఏ మూడు ముక్కలాట కాదు ఆరు ముక్కల ఆట కాదు ఇది స్వచ్ఛతంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి జాయిన్ కావడం జరుగుతూ ఉంది అంతేగాని ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్తా చెప్పబోతా ఉన్నాను మాలో ఏ అవినీతి లేదు ఏ ఎవరు ఒత్తిడి లేదు ఎవరు జబర్దస్తి లేదు మా అన్న పార్థసార్థ అన్న గారు ఆయన మంచితనం చూసి రావడం జరుగుతుంది ప్రతి ఒక్క వార్డు నుంచి ఇంకా ఇప్పుడు ఇంతే కాదు ఇంకా చాలా ఉంది మీరు చూడండి చూసి మీరు మా పేరు రాజ్ కుమార్ మేము మండగర్ నుంచి వచ్చాము ఇప్పుడే పార్టీలో జాయిన్ అయినాం చాలా ఏళ్ళుగా గత పదైదు ఏళ్ళుగా మేము వేరే పార్టీలో వైసీపీ పార్టీలో ఉన్నాం ఒక్కరు కూడా మమ్మల్ని గుర్తించలేదు అందు అందువల్ల మేమందరూ ఈ పార్టీలోకి జాయిన్ అయినాము మా ఏరియా ఏరియాలో చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమయంలో పరిష్కరించడానికి మేము పార్థిక సార్ నమ్ముకొని ఆయన అడుగు జాడలో నడుస్తున్నాం అలాగే ఇంకొక విషయం చెప్పాల్సిందిగా కోరుతున్నాను నేను మన ఆధోని రెండో ముంబైగా పేరు ప్రకటించింది అలాంటి ముంబైని ఇంతకు ముందు ఉన్న రాజకీయ నాయకులు చాలా వివిధ రకాలుగా చేసి పేరును డబ్బులు లేపారు మన ఆధోని అదే మన ఆదాన్ని రెండో ముంబై మళ్ళీ గుర్తించాలని పార్థాతికి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను మళ్ళీ అందరికీ నమస్తే ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క కరంజ్యోతి నగర్ లో మార్కండ్ మలికావ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం ఈ యొక్క రక్తదాన శిబిరానికి విశేష స్పందన రావడంతో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సందర్శించినటువంటి మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారిని కూడా మేము మా తరపున అందరి అందరి తరపున కూడా అందరినీ సన్మానించడం కూడా జరిగింది ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి సీనియర్ నాయకులకి మరి ఇప్పుడు వైసీపీ నుంచి జాయిన్ అయినటువంటి కొత్త కార్యకర్తలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పదహైదు రోజులు ఈ యొక్క సేవా వారోత్సవాలు అనేటివి జరుపుతున్నాం దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే ఈ యొక్క రంజ్యోతి నగర్ లో కూడా మల్లికవ్వ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా నడిచింది ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా పేరు నంద భండారి కార్యదర్శి ఈరోజు మల్లిక ఆధ్వర్యంలో అరణ్జ్యోతి నగర్ లో రక్తదిన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది